తిరుమల శ్రీవారి ఖ్యాతి దశదిశలా వ్యాపింపజేయడం సహా ప్రజల్లో ఆధ్యాత్మిక భావన పెంపొందించేందుకు గత ప్రభుత్వం రాజధానిలో శ్రీవారి నమూనా ఆలయ నిర్మాణాన్ని చేపట్టింది. ఏడుకొండలపై ఉన్న శ్రీవారి ఆలయాన్ని పోలిన గుడిని నిర్మించేందుకు మాస్టర్ ప్లాన్ రూపొందించి నిధులు కేటాయించింది. కృష్ణానదికి అభిముఖంగా సచివాలయం, హైకోర్టు తదితర కీలక ప్రాంతాలకు వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకుని ఆలయ నిర్మాణం చేపట్టారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఆలయ నిర్మాణాన్ని పక్కన పెట్టింది. దీనిపై విమర్శలు రావటంతో వెనక్కి తగ్గిన సర్కారు తితిదే నిధులతో నమూనా ఆలయాన్ని పూర్తి చేసింది. సకల సదుపాయాలతో తెదేపా ప్రభుత్వం రూపొందించిన మాస్టర్ ప్లాన్ను మార్చివేసి తక్కువ విస్తీర్ణంలో శ్రీవారి గుడిని నిర్మించారు. తిరుమల కొండపై ఉన్న వెంకటేశ్వర స్వామి రూపాన్నే ఇక్కడ ప్రతిష్ఠించటంతో భక్తుల రాక పెరిగింది. గుడిలోని శ్రీవారి మూల విరాట్టు విశేషంగా ఆకట్టుకుంటోంది. సచివాలయానికి వెళ్లే అధికారులు, సిబ్బంది రోజూ స్వామివారిని దర్శించుకుని పూజలు చేస్తున్నారు. విజయవాడ, గుంటూరు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారి సేవలు తరిస్తున్నారు. తిరుమలకు వెళ్లలేని వారు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
నాకు పెళ్ళైంది, ఫ్యామిలీతో వచ్చాను. చాలా బాగుంది లోపల. అండ్ యాజ్ it ఈస్గా తిరుపతిలో ఉన్నట్టే ఉంది. మిగతా స్టాఫ్, పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు.
సేమ్ తిరుపతిలో ఉన్నట్టుగానే మన కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తున్నారు దేవుడు. ఏర్పాట్లన్నీ బాగానే, ప్రసాదం కానీ ఏదైనా అన్నీ నీట్గా ఉంది.
నేను మా ఫ్యామిలీతో విజయవాడకు వచ్చాను. మా పెద్దమ్మ గారు ఇక్కడ ఈ గుడి టీటీడీ తిరుపతి దేవస్థానంకి సిమిలర్గా ఉంటుందని ఇక్కడ తీసుకొచ్చారు. అండ్ స్వామివారు సేమ్ అలాగే ఉన్నారు. చాలా బాగుంది. ప్రదేశం అంతా కూడా విశాలంగా చాలా బాగుంది. తిరుపతికి వచ్చినట్టే అనిపిస్తుంది కొంచెం.
గుడి చాలా బాగుంది, దర్శనం బాగా జరిగింది. పె పెరుమాళ్ళని దగ్గర నుంచి చూసాము, మాకు చాలా సంతోషం.
మా చుట్టాలు ఉంటారు ఇక్కడ, అది చెప్పారు బాగుంటుందని, రీసెంట్గా ఓపెన్ చేస్తారని చెప్పారు. విజయవాడ రావటం ఇటు రావచ్చు అనమాట. అంత సాటిస్ఫాక్షన్ ఉంది, చాలా బాగుంది.
స్వామివారి దర్శనం అయితే చాలా బాగుందండి. తిరుపతిలో ఉన్నట్లుగానే ఉన్నది ఇక్కడ. చాలా ఇక్కడికి వస్తే ఒక పవిత్రమైన స్థలానికి వచ్చిన అనుభూతే కలుగుతుంది. ఆ తిరుపతికి వెళ్ళినట్లే ఉంటుందండి. చాలా మంచి అనుభూతి కలుగుతుంది ఇక్కడికి.
రాజధాని గ్రామాల్లోని వెంకటపాలెం సమీపంలో శ్రీవారి ఆలయాన్ని ఐదు ఎకరాల విస్తీర్ణంలో గత ప్రభుత్వం తలపెట్టింది. ఆలయ సమీపంలో భారీగా పచ్చదనం పెంపుతో పాటు రవాణా సదుపాయాలు కల్పించేలా ప్రణాళికలు రచించింది. విజయవాడ, గుంటూరు నుంచి ఆలయం మీదుగా బస్సులు నడిపేందుకు సీడ్ ఆక్సిజన్ రోడ్డు చేపట్టింది. దీన్ని వైకాపా ప్రభుత్వం మధ్యలోనే ఆపేసింది. ఫలితంగా దేవాలయానికి వచ్చేందుకు భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఆటోలు, ఇతర వాహనాల్లో అధిక మొత్తం చెల్లించి గుడికి వస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో కాసేపు కూర్చునేందుకు కనీస సదుపాయాలను ప్రస్తుత ప్రభుత్వం కల్పించలేదు. విశ్రాంతి భవనాలు లేకపోవడం వల్ల సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తలదాచుకునే అవకాశం లేకుండా పోయింది. వీటితో పాటు ఆలయంలో కేవలం స్వామివారి సర్వదర్శనాన్ని మాత్రమే అనుమతిస్తున్నారు.
తిరుమల తరహాలో ఆర్జిత సేవలను ఇంకా ప్రారంభించలేదు. దీనివల్ల చాలామంది భక్తులు నిరాశతో వెనుదిరుగుతున్నారు.
ఇక్కడ కొంచెం ఇబ్బంది ఏంటంటే దూరం నుంచి వచ్చే భక్తులు ఎవరైనా వచ్చి దర్శనం చేసుకుని వెంటనే వెళ్ళిపోవటమే కానీ ఎవరైనా ఉండాలి అని అంటే కనుక వారికి ఉండటానికి వసతి సౌకర్యమే లేదు. తర్వాత ఈ దేవస్థానం పలానా ఏరియాలో ఉంది అన్న విషయం రహదారుల వెంట కొంచెం దేవస్థానాన్ని చూపిస్తూ మార్గాన్ని చూపిస్తూ బోర్డులు ఇటువంటి ఏర్పాటు చేస్తే బాగుండేది. వారిని చూసిన తర్వాత వెంటనే వెళ్ళిపోకుండా ఒక పది నిమిషాలు కూర్చునే వెసులుబాటు కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
పబ్లిక్ రావటానికన్నా ట్రాన్స్పోర్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటే బాగుండని నాకు అనిపించింది. మాకంటే వెహికల్ ఏదంటే వెహికల్ వేసుకొని వస్తున్నారు. తర్వాత లోపల ఏంటంటే కొంచెం ఏదైనా షెల్టర్ లాగా ఉంటే పెద్దవాళ్ళకి ఎక్కడానికి కొంచెం నీడలో కూర్చోవడానికి ఉండటానికి బాగుండు అనిపించింది. టీటీడీ వాళ్ళు చౌల్ట్రీస్ లాంటివి ఏదైనా ఏర్పాటు చేయగలిగితే అదే ఫీలింగ్ తిరుమలలో మనం ఏదైతే భావం ఎలా అయితే కలుగుతుందో అదే భావంగా ఉంటుందని మా అభిప్రాయం.
టీటీడీ క్వార్టర్స్. ఇంకా టెంపుల్ గురించి కూడా అందరికీ బహుశా పూర్తిగా తెలిసి ఉండకపోవచ్చు. బట్ ఇది తెలిసి ఇవన్నీ కొంచెం ఫెసిలిటీస్ అన్నీ కల్పిస్తే గనక బాగా డెవలప్ అవుతుంది ఈ టెంపుల్.
రాజధాని ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించిన ప్రభుత్వం దానిని ప్రజలకు తెలిసేందుకు ధార్మిక ప్రచారం చేయడం లేదని భక్తులు అంటున్నారు. ఆలయంలో పలు కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విస్తృత ప్రచారం కల్పించాల్సి ఉన్నా అలా చేయకపోవడం వల్ల ఆలయ విశిష్టత తెలియడం లేదంటున్నారు.
తిరుమల తరహాలో రాజధాని అమరావతిలో నిర్మించిన శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం ప్రత్యేకంగా సదుపాయాలు కల్పించాలని పలువురు భక్తులు కోరుతున్నారు. వెంకటపాలెం నుంచి కెమెరామెన్ ఎంఎస్ని కలిసి వెంకటరమణ, ఈటీవీ న్యూస్, విజయవాడ.